परमसुखदं केवलं ज्ञानमूर्तिं द्वन्द्वातीतं गगनसदृशं तत्त्वमस्यादिलक्ष्यम् एकं नित्यं विमलमचलं सर्वधी साक्षिभूतं भावातीतं त्रिगुणरहितं सद्गुरुं तं नमामि। अखण्डानन्दबोधाय शिष्यसन्तापहारिणे सच्चिदानन्दरूपाय तस्मै श्रीगुरवे नमः। लक्ष्मीर्मेधाधरा पुष्टिः गौरी तुष्टिः प्रभा धृतिः एताभिः पाहि तनुभिः अष्टाभिर्मां सरस्वती। सरस्वत्यै नमो नित्यं भद्रकाल्यै नमो नमः। वेदवेदान्तवेदाङ्ग विद्यास्थानेभ्य एव च माता स्वदीयपदपङ्कजभक्तियुक्ता ये त्वां भजन्ति निखिलान् परान् विहाय ते निर्जरत्वमिह यान्ति कलेवरेण भुवनिवायुगगनाम्बुविनिर्मितेन। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः। नमोऽस्तु ते व्यासविशालबुद्धे फुल्लारविन्दायतपत्रनेत्र येन त्वया भारततैलपूर्णा प्रज्वालितो ज्ञानमयो।
పువ్వు వేసుకోండి. ఈగ యజ్ఞం కోసం తెచ్చిన అన్ని సామాన్ల మీద నీళ్లు. చాలా మంది ఇవాళ అందరం లక్షల లక్షలు కోట్లు డబ్బులు వస్తాయని నేను చెప్పను. ఆరోగ్యం మాత్రం నూటికి నూరు శాతం నెమ్మది నెమ్మదిగా బాగుంటుంది. మనం శరీరంలో అవయవాలకి ప్రాణశక్తిని నింపుతున్నాం. ఎడం చేతిలో ఉద్దరణ నీళ్లు వేసుకుని ఐదు వేళ్ళు తడపండి.
అస్తు.
రెండు పెదవులు,
ఓం నసోర్మే ప్రాణమస్తు.
రెండు ముక్కు రంధ్రాలు,
ఓం అక్ష్ణోర్మే చక్షురస్తు.
రెండు కన్నులు,
ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు.
రెండు చెవులు,
ఓం బాహోర్మే బలమస్తు.
రెండు భుజాలు,
ఓం ఉర్వోర్మే ఓజో అస్తు.
రెండు తొడలు,
ఓం అరిష్టాని మింగాని సంతన్వా మే సంతు.
సహ సమస్త శరీరం. ఈ మనం విజయవాడ క్షేమ సంయుజ్యర్థం సత్ప్రవృత్తి సంవర్ధనాయ దుష్ప్రవృత్తి ఉన్మూలనాయ లోక కళ్యాణాయ ఆత్మ కళ్యాణాయ వాతావరణ పరిష్కారాయ భవిష్యోజ్వల కామనా పూర్తయే చ ప్రబల పురుషార్థం కరిష్యే. పెడతారు. ఎలా పెట్టాలి అంటే తీసుకోవటం పాపనాశనం ఆపదాం హరతే నిత్యం లక్ష్మీ తిష్టతి సర్వదా. ఎలా కట్టుకుంటారు? కుదరదు కదా. మనం ఒకళ్ళ వస్తాడు, పిలవకపోతే ఆయన రాడు. తెలుసు. మరిస్తే సగం పుణ్యం. అంగైశ్చ సహితా సర్వే. కుంభమేళాకు వస్తారు, వాళ్ళందరూ వస్తారు. హిమాలయాల్లో ఉన్న ఋషులు మునులు అందరూ కుంభమేళాకు వస్తారనమాట. ఆయన కనపడ్డ రోజు వసంత పంచమి. మనం గురువుకి నమస్కారం చేద్దాం. అమ్మ తర్వాత చూద్దరు కానీ ఇప్పుడు నమస్కారం. ఓం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. మాతృవత్లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శికా నమోస్తు గురు సయామి ధ్యాయామి తతో నమస్కారం కరోమి. ఓం స్తుతామయా వరదా వేదమాత ప్రచోదయంతాం బ్రహ్మవర్చసం మహ్యం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయ తనోహరి. ఓం శ్రీ హరయే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓం వినాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణు మహేశ్వరాన్ సరస్వతిం ప్రణమ్యాదౌ శాంతి కార్యార్థ సిద్ధయే. ఓం శ్రీ సప్తదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓం మంగళం భగవాన్ విష్ణుః మంగళం గరుడధ్వజః మంగళం పుండరీకాక్షో మంగళాయ తనోహరి. ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓం తం వై చతుర్ముఖో బ్రహ్మ సత్యలోక పితామహ ఆగస్త్య మండలే చాస్మిన్ మమ సర్వార్థ సిద్ధయే. ఓం శ్రీ బ్రహ్మణే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓ అమ్మ చేసిన వాళ్ళు మళ్ళీ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవడానికి వెళ్ళండి. విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం గురుం వందే జగత్. అమ్మ శివుడి దగ్గర పెట్టు. పన్నగభూషణం నుంచి యజ్ఞకుండి మెట్టు మీద పెట్టి నమస్కారం చేయండి. అలాగే గురువు దాదా గురువు గారు ఈరోజు కనిపించారు కదా మనకి. ఆ దాదా గురువు కూడా మనం ఒక్కసారి మళ్ళీ ఈ కలశంలోకి రమ్మని కోరుతున్నాం. ఓం బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భాను శశి భూ సుతౌ బుధశ్చ గురుశ్చ శుక్ర శని రాహుకేతవః సర్వే గ్రహ శాంతి కరా భవంతు. ఓం శ్రీ నవగ్రహేభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓం గౌరీ పద్మా శచీ మేధా సావిత్రి విజయా జయ దేవసేనా స్వదా స్వాహ మాతరో లోకమాతర ధృతి పుష్పండి. నేను నమః అన్నప్పుడు మీరందరూ కూడా నమః చెప్పండి. నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణాభ్యో నమః. ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఓం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. స్నానం సమర్పయామి. జాకెట్ కలాబా ఒకటి ఉందా? యజ్ఞోపవీతం గంధం పెట్టి శ్రీశైలం దగ్గర ఒక అమ్మవారు ఉందంట. ఆ అమ్మవారికి నుదుట బొట్టు పెడతారు. అసలు జామ గిల్లు కండలు ఈ రెండింటి మీద.
చాలామంది నేను కొట్టలేనని బిడ్డ పుట్టాక లావైపోతున్నారు తల్లులు, అందుకని శక్తి లేదు, ఎత్తుకోవట్లా. ఇవి నాకు చాలా వింతగా కనిపిస్తున్నాయి ఈ మధ్యకాలం. అన్నిటి మీద నైవేద్యం. తర్వాత మనం అన్నం నైవేద్యం అవన్నీ తర్వాత ఇబ్బంది అవి నైవేద్యం ఏం ఏ దేవుడికి పెట్టినా ఏ మంత్రంతో పెడతారు? ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన పరిషించామి అమృతమస్తు. ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత తతో నమస్కారం. సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. ఇప్పుడు పూజ పూర్తయింది. మనం ఎప్పుడు చెప్తాము, మూడు పనులతో యజ్ఞం అవుతుంది. మొదటిది దేవ పూజనం, రెండవది సంఘటీకరణం, అందరూ ఐకమత్యంగా ఒక చోట చేరడం. మూడు
ఈరోజు సరస్వతీ మాత జన్మదినోత్సవం. వసంత పంచమిని మన గాయత్రీ పరివార సంస్థలో జరుపుకుంటాం అనేటువంటిది మనకి ఆనవాయితీగా వస్తుంది.
వంద సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలుగా
వంద సంవత్సరాల నుంచి అది జరుగుతూ ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు.
తొంభై తొమ్మిది.
ఎస్. వీణావాదన తత్పరాం విజయదాం మోక్షప్రదాం భారతీం స్వచ్ఛ శ్వేత శరీర శోభిత సుకాలాపేన సంతర్పితాం ఓంకారాంతర్వర్తినీం అభయదాం పద్మాసనస్తాం శుభాం నిత్యం జ్ఞాన ప్రకాశదాన చతురాం వందే జగన్మాతరం. మనకి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఆ సరస్వతీ మాతకి వందనం చేస్తూ వసంత పంచమి యొక్క విశేషతని, శ్రేష్టతత్వాన్ని కొద్ది సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. జ్ఞానశక్తి ధీయుక్తిని పెంపొందించే మాతృ మాతృశక్తి స్వరూపిణి సరస్వతి. అన్ని సంపదలకు విద్యే ప్రాతిపదిక. ఆ విద్యలన్నిటికీ శ్రీవాణి అధిష్టాత్రి. సర్వత్రా వ్యాపించిన శక్తి తత్వానికి సరస్వతి అని పేరు. సృష్టిలో వ్యక్తమయ్యే జీవకళకు ప్రతిరూపమే శారద అని మహాకవి కాళిదాసు గారు వర్ణించారు.
మాఘమాసాన్ని జ్ఞాననిధిగా కాలచంద్రిక అనేటువంటి గ్రంథం పేర్కొంది. అందుకు కారణం మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవి అభివ్యక్తమై లోకాలకు జ్ఞానసిరుల్ని అనుగ్రహించడమేనని శారదా తిలకం మనందరికీ కూడా వివరిస్తుంది. తేజరిల్లే శారదాంబ జగన్మాత నుంచి తేజరి తేజరిల్లినటువంటి బ్రహ్మశక్తి దేవదాన సంగ్రామంలో రాక్షసులు దేవతలపై ముక్తాస్త్రాన్ని, స్మృతి నాశక అస్త్రాన్ని నిండిన చోట ఆమె అనుగ్రహం పల్లవిస్తుంది. ఒక దీపపు వెలుగుతో అజ్ఞానాంధకారాన్ని మనం తొలగించుకుంటాం. బ్రహ్మ వైవర్త పురాణంలోని ప్రకృతి ఖండం సరస్వతి వైభవంలో మనకి ఇవన్నీ కూడా చెప్పబడ్డాయని. గురుదేవ్ ఆచార్య రామశర్మ గురుదేవ్కి జై. భాగవతి శర్మ జై.
భగవతి మాత की जय.
మనం
యొక్క వసంత పంచమి యొక్క విశేషత రెండు మాటలు చెప్తాను, మీకు ఎక్కువ టైం తీసుకోను. ఈ రోజున మన శ్రీరామ శర్మ ఆచార్య గారికి వారి గురుదేవులు దర్శనమిచ్చిన రోజు. వారి గురుదేవులు దర్శనమిచ్చి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు, నీ కర్తవ్యాన్ని బోధించాడు. ఇవాళ కనుక మనం ఏదైనా సంకల్పం తీసుకొని పని చేస్తే ఎంత దిగ్విజయంగా జరుగుతుంది, ఎంత శాశ్వత ఫలితాన్ని పొంది పొందుతారు అనేది మా గురువు గారే మనకి సాక్ష్యం. మా గురువు గారు ఈ వసంత పంచమి రోజునే అఖండ జ్యోతిని స్థాపించారు. ఆ ఆ అఖండ జ్యోతి ఈ రోజు వరకు కూడా వంద సంవత్సరాలైంది, ఈ రోజు వరకు దివ్యంగా జరుగుతుంది.
పర్వాలేదు, పర్వాలేదు
ఇంకా వంద సంవత్సరాలకి వెయ్యి సంవత్సరాలు జరుగుతుంది. ఆ అఖండ జ్యోతి ముందు ఇరవై నాలుగు గంటల సేపు ఇరవై నాలుగు మంది కన్నె పిల్లలు గాయత్రి భవనం చేపిస్తుంది, గాయత్రి మంత్ర జపం చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా అంత శక్తి ఉందన్నమాట అఖండ జ్యోతికి.
బాబు. పలక బలప అవన్నీ తీసుకో, పలక అవన్నీ తీసుకో.
ఇదే రోజున ఇదే రోజున వసంత పంచమి రోజునే గురువు గారు మధుర శ్రీకృష్ణ జన్మస్థానం మధురలో తపోభూమిని స్థాపించి అక్కడ వెయ్యి ఎనిమిది కుండీల యజ్ఞం చేయించారు. వెయ్యి ఎనిమిది కుండీల యజ్ఞం ఎక్కడ ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల సౌకర్యాలు లేని రోజుల్లోనే నాలుగు లక్షల మంది వచ్చారు. అక్కడికి వచ్చి యజ్ఞంలో పాల్గొన్నారు.
గారు యజ్ఞానికి నెయ్యి లేదు అని అడిగారు కార్యకర్తలందరూ. ఆయన ఏం చెప్పారంటే, పక్కనే ఉంది కదా యమునా నది, యమునా నదిలో అప్పు తేండి అని చెప్పారు. ఆ యమునా నదిలో నీళ్లు నెయ్యిగా మారినాయి. ఆ నెయ్యితో హోమం చేశారు వెయ్యి ఎనిమిది కుండీల యజ్ఞం. ఆ యజ్ఞానికి మరి దాదా గురుదేవ్ ఉన్నారు కదా, ఆ దాదా గురుదేవు వస్తారా అంటే ఆ వస్తారు అని చెప్పారంట గురువుగారు. వస్తారంటే ఎలా ఉంటారు ఎలా ఉంటారు ఎలా ఉంటారని మళ్ళాంటి వాళ్ళందరూ చాలా ఉత్సాహపడ్డారు. ఇప్పుడు మనకి కుంభమేళాలో ఏ విధంగా అయితే నాగసాధువులు అఘోరాలు వస్తారో అలాంటి రూపంతోనే ఆ రోజుల్లో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై మధ్యలో జరిగింది యజ్ఞం. అప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. అలా ప్రపంచంలో ఉన్న మనకి తెలుసు కదా, నడిచే దేవుడు కంచి స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి, ఆ స్వామి వారి దగ్గర నుంచి ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక గురువులందరూ వచ్చారంట ఆ యజ్ఞానికి. మళ్ళీ యజ్ఞం అంతా అయిపోయి నాలుగు రోజులు అయిపోయినాక మరి మిగులుతాయి కదా, మన ఇంట్లో పెళ్ళైతే సామా సరుకులన్నీ మిగలవు, ఆరు నెలలకి సరిపడా మిగులుతాయి అని చెప్పేది మా అమ్మమ్మ. ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఆ క్యాటరింగ్ కాదు కదా. ఆ నెయ్యి అంతా మిగిలిందంటే ఎవరైనా సరే అప్పు తీసుకుంటే తీర్చాలా ఎగ్గొట్టాలా?
తీర్చాలి.
తీర్చాలి కదా. మరి నెయ్యి మిగిలిందండి అని చెప్తే మరి అప్పు తెచ్చాం కదా, తీర్చాల్సిన బాధ్యత మంది అని చెప్పి ఆ నెయ్యి మొత్తాన్ని మధురలో యమునా నదికి ఇచ్చారు. మనం ఎంత నమ్మాలి అంటే గాయత్రి పరివారం హరిద్వార్లో ఒక అబ్బాయి బొమ్మ ఉంటుంది. మనకి షట్చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలన్నిటికీ బల్బులు ఉంటాయి. ఓంకారము గాయత్రి మంత్రం చేస్తే ఆ బల్బులన్నీ వెలుగుతాయి. మిగతా మంత్రాలు చేశారనుకో, మరి మనకి కుండలిని దగ్గర మొదట వినాయకుడు ఉంటాడు, తర్వాత దేవతలు ఉంటారు కదా. ఏ మంత్రం చదివితే ఆ ఆ గ్రంథి యాక్టివ్ అవుతుంది. గాయత్రి మంత్రం చదివితే మన శరీరంలో ఉన్న అన్ని గ్రంథులు యాక్టివ్ అవుతాయి. అంటే మా వారు చెప్తున్నారు, నేను మధ్యలో ఎందుకంటే ఆయనకి గుర్తు రాదని చెప్పాను.
చల్లబలైపోతుంది. అదే జ్ఞానం ఉందనుకోండి, జ్ఞానం చదువుకున్నవాడు చేస్తున్న వ్యాపారం కానీ ఉద్యోగం కానీ
ए, मार देगा, चुप रहो, बैठना, तू नहीं पढ़ेगा। हाँ, पढ़ना है।
నా సాహిత్యంలో ఉన్నాను, మీ సమస్యలన్నీ తీరాలి అని అంటే ధైర్యం విడువకనే ఒక పుస్తకం ఉంది. మీరు కళ్ళు మూసుకొని ఏ పేజీ చేశారనుకోండి, మీ సమస్య పరిష్కారం దానికి జరుగుద్ది. పది రూపాయలు మరి దగ్గర స్నేహితులు ఎవరంటే మంచి పుస్తకం.
మంచి పుస్తకం ఎంత
కాబట్టి పుస్తకాలు చూడండి, గురువుగారి పుస్తకాలు చాలా ఉన్నాయి దానిలో. గాయత్రి మంత్రం.
ఇస్తాడు అని భావిస్తూ గణేష పూజ అక్కడ వినాయకుడు ఉన్నాడమ్మా. ఓం గణానాం త్వా గణపతిగ్వం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిగ్వం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగ్వం హవామహే, వసో మమ ఆహమజాని గర్భదమా త్వమజాసి గర్భదమ్మా. ఓం శ్రీ గణపతయే నమః.
ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి. అమ్మ పలకకి పుస్తకానికి పూజ చేయాలి. ఆ వినాయకుడి తర్వాత సరస్వతి, సరస్వతి మాతకి పూజ చేయండి. ఓం పావకాన సరస్వతి వాజీభిర్ వాజనీవతి యజ్ఞం వస్తి ధియో వసుము. ఓం సరస్వత్యై నమః. ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి. అమ్మ పలకకి పూజ చేయాలి. ఆ పెన్ పలకకి, పెన్నుకి, పుస్తకం అంతర్మహిమాన మానం ధీర బలపం పుస్తకం రాసినప్పుడు సిరాకుండి అందుకే అమ్మ మళ్ళీ మళ్ళీ పుస్తకానికి అన్నిటికీ కూడా చేయండి.
ఇక తీసు. బలపాలు ఇక్కడ పెట్టేసేయండి.
ఓం సరస్వతి యోన్యాం గర్భమంతరస్తి వ్యాం పత్ని సుకృతం బిభర్తు ఆపాగ్వం వసేన వరుణో నసేమింద్ర త్వం శ్రియే జనయన్మ సురాయ.
ఇదిగోమ్మా, ఇక్కడ ఇక్కడ చెయ్యమ్మా పూజ. ఆ పెన్నుకు కూడా చెయ్యి. ఇక్కడ స్లేట్ స్లేట్ పెన్సిల్కి.
ఇప్పుడు ఎన్ని రకాలు కావాలని కోరుకుంటున్నావు?
అవును.
ఈ మధ్య నూట ఎనిమిది రకాలు, వెయ్యి ఎనిమిది రకాలు కూడా పెడతారేమో రాబోయే రోజుల్లో. గురువుకి పూజ. ఓం బృహస్పతే అతి యదర్యో అర్యాద్యు మద్విద్వాతి క్రతుమగ్నేషు యద్దీయాయామి. అంటే ఇక్కడ మన అందరికీ దేవతలకి గురువు బృహస్పతి విశేష ఆహుతులు వేస్తాం. అట్లాగే ఈ సంస్కారానికి కూడా విశేష బలపం. భూ భువః భువః స్వాహ. ఓం భూర్ భువః స్వాహ. ఓం నమః నమః నమః. నేను చెప్పింది చెప్పు. శివాయ శివాయ సి ధం ధం నమః నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః.
మరలా.
నువ్వు రాయవా?
అదే తర్వాత రాసి.
शुरू करते हैं ना, देर हो रहा है।
ఏండి గాయత్రి మంత్రలేఖనం బుక్ ఇవ్వండి. ఆలస్యంగా వస్తే ఆలస్యంగా పడబడు. ఎప్పుడైనా మూడు గంటల సినిమా ఉంటుంది కదా.
बृहस्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ पयः पृथिव्यां पयो ओषधीषु पयो दिव्य अन्तरिक्षे पयोधाः पयः स्वतिः प्रदिशः सन्तु मह्यं मा। ॐ विष्णोरराटमसि विष्णुः स्नप्रेस्तो विष्णुः शिवरसि विष्णु ध्रुवसि वैष्णवमसि विष्णवे त्वा। ॐ अग्निर्देवता वातो देवता सूर्यो देवता चन्द्रमा देवता वसवो देवता रुद्रा देवता आदित्या देवता मरुतो देवता विश्वे देवा देवता बृहस्पतिर्देवतेन्द्रो देवता वरुणो देवता। ॐ द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवा शान्तिर्ब्रह्म शान्तिः सर्वगुं शान्तिः शान्तिरेव शान्तिः सामा शान्तिरेधि। ॐ विश्वानि देव सवितर्दुरितानि परासुव यद्भद्रं तन्नासुव। ॐ शान्ति शान्ति शान्तिः सर्वारिष्टसु శాంతిర్భవతు.
అందరూ కూడా శిరస్సుకి తాకించి ఆ పువ్వుని నేను చెప్పింది కోరుకోండి. ఎవరికైతే అనారోగ్యంతో ఉందో వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలని, ఎవరికైతే ఉద్యోగం లేదో వాళ్ళకి ఉద్యోగాలు రావాలని, ఎవరికి వ్యాపారం కావాలో వాళ్ళకి వ్యాపారం కావాలి, అలాగే అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కావాలి. అలాగే విజయవాడలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. మళ్ళీ ఈ సంవత్సరం ఆగస్టులో ఆగస్టు పదిహేను పదహారు అని అనుకుంటున్నాం. నూట ఎనిమిది కుండీల గాయత్రి మహాయజ్ఞం చక్కగా ఏ విధమైన విఘ్నాలు లేకుండా ఇప్పుడు ఎంతమంది వచ్చారో దానికి ఒక్కొక్కళ్ళకి వంద మంది వెయ్యి మంది చప్పున యజ్ఞంలో అందరూ పాల్గొని ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలని మీరు కోరుకుని శిరస్సుకి తాకించి లోక సమస్త సుఖినోభవంతో అనుకుని యజ్ఞకుండి ఏ మెట్టు మీద పెట్టినా పర్వాలేదు, మూడు మెట్లు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఒక్కొక్క యజ్ఞకుండి దగ్గర ఒక యజమాని లేచి నిలబడి రక్షా విధానం చేయాలి. అక్షత ఏ భూత విఘ్నకర్తారా తే గచ్చంతు శివాలయ.
ये भूता विघ्नकर्तारः ते गच्छन्तु शिवाय।
అమ్మ ఎడం చేతి వైపు నుంచి ఇలా యాంటీ క్లాక్ వైజ్. అపక్రామంతు భూతాని పిశాచ సర్వతో దిశం సర్వేషామమి జఠరాగ్ని పెరుగుతుంది.
सर्वतो दिशं सर्वेषां
వెన్ను నిటారుగా పెట్టుకుని అమ్మ మీ అందరికి కూడా అసలు వంగి కూర్చోకూడదు. అలాగా నీకు లోపల నుంచి శక్తి ఎలా వస్తుంది? ఈ అమ్మకు కూడా వెన్ను నిటారుగా బాస్పట్లు వేసుకుని కూర్చుని గాయత్రి మంత్రం ఈ వేదాలు చదువుకుంటే అసలు
पृथिवी देवयजनि ऋषेऽग्निमन्नाद्यमन्नाद्याय साधयादिय।
దేవయజని దృష్టాగ్ని మన్నాదమ జాయా సాదయాదియ ఓం అగ్నయే నమః.
ॐ अग्नये नमः।
ఆవాహయామి స్థాపయామి.
आवाहयामि। विप्रसुतं मानवमोक्तिकोविदं तं देवदेवं प्रणमामि भर्गं। पुनातु मां तत्सवितुर्वरेण्यं, पुनातु मां तत्सवितुर्वरेण्यं। तन्मण्डलं ज्ञानगणं सुगम्यं।